అన్నా చెల్లెలు, అక్కా తమ్ముళ్ల బంధానికి ప్రతీక రాఖీ పండుగ. జీవితాంతం ఒకరికొకరు రక్షణగా ఉండాలనే నమ్మకంతో అన్నలకు చెల్లెలు, తమ్ముళ్లకు అక్కలు చేతికి రక్షాబంధనలు కడతారు. అయితే కేవలం రక్త సంబంధీకులే కాకుండా ప్రకృతి నుంచి కూడా రక్షణ ఉండాలనే సదుద్దేశంతో విశాఖవాసులు వినూత్నంగా రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. రక్త సంబంధీకుల మధ్య ఉండే అనుబంధం, అనురాగం, ఆప్యాయతలను బలోపేతం చేసే పండుగే రక్షాబంధన్. ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన ఈ రక్షాబంధన్ సాంప్రదాయం దక్షిణ భారతదేశంలోనూ బాగా ప్రాచుర్యం పొందింది. చెల్లికి అన్న, తమ్ముడికి అక్క రక్షగా ఉండాలనే ఉద్దేశంతో రాఖీ పండుగ జరుపుకుంటారు. అయితే విశాఖవాసులు కేవలం రక్త సంబంధీకుల మధ్యే కాకుండా మానవాళికి ప్రకృతికి మధ్య కూడా అనుబంధం పెంపొందాలనే సదుద్దేశంతో రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. విశాఖలోని ఇందిరాగాంధీ జంతు ప్రదర్శనశాల, గ్రీన్ క్లైమేట్ సంస్థ నిర్వాహకులు సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. విశాఖ జంతు ప్రదర్శనశాలలో 100 ఏళ్లు పైబడిన వృక్షాలకు పిల్లలు, పెద్దలు రాఖీలు కట్టి రక్షాబంధన్ జరుపుకున్నారు.
మేము ఈ చెట్టుకి రాఖీ కడుతున్నాము, ఎందుకంటే ఈ చెట్టు మనకి ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది. ఇలాంటి పెద్ద చెట్లు మనం ఎక్కువ సేవ్గా ఇఫ్ మనం సేవ్ చేస్తే మనకి ఎక్కువ ఆక్సిజన్ వస్తుంది అనమాట. సో మనం ఇలాంటి చెట్లు సేవ్ చేద్దాం. ఆ చెట్లు మన ఫ్రెండ్స్ కాబట్టి మేము రాఖీలు కడుతున్నాము. ఈ చెట్లన్నీ మనకి ఆక్సిజన్ అవన్నీ రిలీజ్ చేస్తున్నాయి కాబట్టి.
పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే మంచి ఆలోచనలు ఉన్న పర్యావరణ ప్రేమికుల మధ్య ఈ వృక్షాబంధన్ కార్యక్రమం జరుపుకోవటం ఆనందంగా ఉందని విశాఖ జంతు ప్రదర్శనశాలకు చెందిన అటవీశాఖ డిప్యూటీ కన్జర్వేటర్ జి మంగమ్మ తెలిపారు. కోట్లాది జీవరాశులకు ప్రాణవాయువుని ఇచ్చే వృక్షాలకు రాఖీలు కట్టి వాటిని కూడా రక్షించాలని కోరారు.
మనం బ్రతకడానికి అవసరమైన అన్ని రకాల సేవల్ని మనం చెట్ల నుంచి పొందుతున్నాం కాబట్టి ఈరోజు వృక్షాబంధన్ కార్యక్రమాన్ని మన జూలో జరుపుకుంటున్నాము. ప్రతి వృక్షానికి ఒక రాఖీ కట్టి వృక్షాబంధన్ కార్యక్రమాన్ని జరుపుకుంటూ అది మనకి ఏ విధంగా చెట్లు మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి కృతజ్ఞతగా మనం చేసే ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి చెట్ల యొక్క ఉపయోగాలను తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటే విధంగా ప్లాన్ చేసుకుంటే మంచిది.
అయితే మహావృక్షాలు లక్షలాది జీవరాశులకి ఆశ్రయం కల్పిస్తున్నాయి. అదేవిధంగా వీటిని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మహావృక్షాలను ఎక్కడైనా సరే సంరక్షించుకొని ప్రతి ఒక్కరూ కూడా వృక్షాబంధన్ అంటే వృక్షాలకి, మహావృక్షాలకి రాఖీలు కట్టడం, వాటిని సంరక్షించడం చేసినట్లయితే మన జీవ వైవిధ్యం కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వృక్షాబంధన్ కార్యక్రమం ప్రతి ఒక్కరూ చేపట్టి ప్రతి పాఠశాలలో కూడా చేపట్టి విద్యార్థుల్లో అవగాహన కల్పించి వారి ద్వారా వారి కుటుంబాలకు కూడా అవగాహన కల్పించినట్టయితే చాలా బాగుంటుందని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం.
పర్యావరణ పరిరక్షణపై పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులకు మెరుగైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న పర్యావరణ ప్రేమికులు అభిప్రాయపడ్డారు.